అది మనకు వచ్చినట్టు నుంచి రెండు మూడు ఇద్దరు పసులు కొట్టింది పేర్లు పెట్టిన ఇయ్యి మరి దాన్ని ఎందుకు అమ్ముతున్నాడు?
వేరే వేరే అలాడదురా బాబు. వే- ఆ. దీని తర్వాత అది వచ్చిందిరా, చచ్చిపోయింది కానీ తండ్రి బట్టలు
ఏది బట్టలు చైనా ఏమన్నా సిరం ఏమన్నా మనోడు వేయలేదు, ఇది వేయలేదు.
ఏడు ఏడువాక సత్యబాబు బండి ఫస్ట్ రౌండ్ స్టార్ట్ అయిందండి. ట్రాక్ మీద లేగాలి ఎవరు, ట్రాక్ లో ఎవరు అడ్డుగా రాకూడదు. రే బాబు రే, ఇక ఏమిరా మీకు
వచ్చేది అయ్యే మనిషి జమ్ము జమ్ము వచ్చేది.
నెక్స్ట్ పరువు పందెం ఎవరైనా సరే పరిగెట్టదలుచుకుంటే మా దగ్గరికి వచ్చి తన పేరు నమోదు చేసుకోవాల్సిందిగా కోరుతున్నాం. ఎంట్రీ ఫీజు లేదు. ఫస్ట్ ప్రైజ్ పదిహేను వందలు, సెకండ్ ప్రైజ్ వెయ్యి రూపాయలు, మూడో ప్రైజ్ ఎనిమిది వందల పదహారు రూపాయలు.
చూడా అది.
అలాగే ఇప్పుడు
ట్రాక్ మీద ఎవరు దూరంగా ఉండండి అందరూ.
అలాగే రెండవ బహుమతి సోమెరక దొడ్డికట్టు కళాల వారి ఆర్థిక సహాయంతో ఇవ్వబడును. అలాగే మూడో రౌ మూడో బహుమతి తోటపొలం గనివాడ వారి కళాలు వారి ఆర్థిక సహాయంతో ఇవ్వబడిన పదివేల రూపాయలు. నాలుగవ బహుమతి జాగ్రపు వారు జాగ్రపు వారు కనుమూరు వారి కళాలు మరియు గరువు కళాల వారి ఆర్థిక సహాయంతో ఎనిమిది వేల రూపాయలు నాలుగవ బహుమతి ఇవ్వబడును. ఐదవ బహుమతి చింతవాను పొలం పుల్లుబడి వారి కల్లాల ఆర్థిక సహాయంతో ఇవ్వబడును. ఆరో బహుమతి నాలుగు వేల రూపాయలు రాయమండపురం కల్లాల వారి ఆర్థిక సహాయంతో ఇవ్వబడును. అందువలన ఈ యొక్క ఎడ్ల పందెం అయిపోయిన తర్వాత ప్రైజులు వారి కళాలలో ఎవరైతే ఉన్నారో వాళ్ళ చేత వాళ్ళ చేత ఇద్దరు మనుషుల చేత ఈ ప్రైజులు ఇప్పించడం జరుగుతుంది. మీ యొక్క ప్రైజులు ఎవరైనా మీ యొక్క ప్రైజులు మీరు మీరు సిద్ధం చేసుకుని ఈ యొక్క ఎడ్ల పందెం అయిపోయిన వెంటనే ఇక్కడ రావాల్సిందిగా కోరుతున్నాం. అలాగే పరుగు పందెం ఉంది. పరుగు పందెంలో పదిహేను వేల రూపాయలు. బాబు ఏడువాక సత్యబాబు బండి మూడో రౌండ్ అవుతుంది. వల్లంపూడి వాస్తవ్యుల బండి. నెక్స్ట్ గండి వెంకట్రావు వాయిల్పాడు బండి సిద్ధం చేయవలసిందిగా కోరుతున్నాం. గండి వెంకట్రావు వాయిల్పాడు బండి సిద్ధం చేయవలసిందిగా కోరుతున్నాం. బాబు టైం అయిపోతుంది, ఎందుకంటే సాయంత్రం అయిపోతుంది, తర్వాత పరుగు పందెం ఒకటి ఉంది. అందువలన మరి లేట్ చేయకండి దయించి, ఎందుకంటే మీరు సహకరిస్తే మాకు కూడా చాలా ఆనందంగా ఉంటుంది. అలాగే భక్త మహాశయులకు కూడా ఆనందంగా ఉంటుంది. వాళ్ళు ఏదో మీరు ఎడ్ల పందెంలో పాల్గొని వాళ్ళకు సంతోషపరుస్తారనే ఉద్దేశం మీద ప్రతి ఒక్క భక్తులు విచ్చేయడం జరిగింది. అందువలన ప్రజలారా, వాళ్ళ యజమానులారా, మీరు సహకరించవలసిందిగా కోరుతున్నాం. ఇప్పుడు
బాబు దూరంగా ఉండండి, బండి వస్తుంది చూసుకోండి పక్కన ఉన్న వాళ్ళు.
ఏడువాక సత్యబాబు వల్లంపూడి వాస్తవ్యుల బండి అవుతుంది.